పూజలకి సైమల్టేనియస్గా రెడీ చేస్తాను. మా వాళ్ళు లేచి క్రికెట్కి వెళ్ళిపోయారు. నేను ఇల్లంతా క్లీన్ చేసుకొని ఎట్లా జరిపించాలంటే చిరాకు, మనమైతే చూసి తెచ్చుకుంటాం కదా. పూర్తిగా చిన్న చిన్ని బ్రిక్స్.
ఆ చిన్ని చిన్ని క్యూట్ బ్రిక్స్తోనే ఇంత.
ఇది హలో అండి, గుడ్ మార్నింగ్. నేను మీ Jyothi. Welcome back to my channel Ritkriti sweet home. ఎలా ఉన్నారు మీ అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు నవరాత్రుల్లో ఆరవ రోజు. అమ్మవారు ఈరోజు మనకి లలితా త్రిపుర సుందరి దేవిగా దర్శనం అయితే ఇస్తారు. ఫస్ట్ డే బాలా త్రిపుర సుందరి కదా, ఈరోజు లలితా త్రిపుర సుందరి. శారీ కట్టుకుని నేనైతే రెడీ అయిపోయాను. సాటర్డే కదా, ఈరోజు అమ్మవారి పూజతో పాటు స్వామివారి పూజ కూడా ఉంటుంది. రెండు పూజలకి సైమల్టేనియస్గా రెడీ చేస్తాను. మా వాళ్ళు లేచి క్రికెట్కి వెళ్ళిపోయారు. నేను ఇల్లంతా క్లీన్ చేసుకొని పూజకి రెడీ చేస్తున్నాను. ఇంకా వాళ్ళిద్దరు కూడా వచ్చి ఫ్రెష్ అయిపోతారు. ఈలోగా నేను నైవేద్యాలు చేసుకొని అమ్మకు పూజ చేసేసుకుంటే తర్వాత స్వామివారి పూజ అయితే అందరం కలిసి చేసుకుంటాం యాజ్ యూజువల్. ఈరోజు నేను అమ్మ కోసం కేసరి అండ్ పులిహోర అయితే చేద్దాం అనుకుంటున్నా. సేమియా కేసరి చేస్తున్నాను. సేమియా కేసరితో పాటు పులిహోర, అది ఆ రెండు అయితే నైవేద్యంగా పెట్టుకోవాలని అనిపించింది కాబట్టి అవి చేద్దామని అనుకుంటున్నా. రైస్ అయితే కడిగి నానపెట్టాను, ఇంకా ఆన్ చేయలేదు. సేమియా తీసి పెట్టాను ఫ్రెష్గా. ఇవైతే కేసరి చేసేటంతసేపు ఫైవ్ మినిట్స్లో అయిపోద్ది. కేసరి రైస్ అయ్యి పులిహోర అవన్నీ అయ్యేలోపు దేవుడి దగ్గర కూడా అంతా క్లీన్ చేసుకుని రెడీ చేసుకుంటా. దేవుడి సామాన్లు కూడా కడగాలి. ముందు నైట్ కడిగి పెడితే బాగా నల్లగా అయిపోతున్నాయి, నాకు అసలు నచ్చట్లేదు ఎంత కవర్ చేసి పెట్టినా. I think water ఏదో ప్రాబ్లం ఉన్నట్టుంది. సరే ఎందుకులే అని మార్నింగ్ జస్ట్ పూజకు ముందే క్లీన్ చేసేసుకుంటున్నా. అప్పుడైతే కాస్త షైనింగ్గా మెరుస్తూ బాగుంటున్నాయి అనమాట. ఇంతకీ మీ నవరాత్రులు ఎలా గడుస్తున్నాయి? పూజ చేసుకుంటున్నారా లేదా? హాలిడేస్ స్టార్ట్ అయిపోయినాయి, వెకేషన్కి వెళ్ళారా? ఇంట్లోనే ఉండి నవరాత్రులు సెలబ్రేట్ చేసుకుంటున్నారా? మీ ఇన్లాస్ దగ్గర కానీ పేరెంట్స్ దగ్గర కానీ వెళ్ళారా అనేది నాతో కామెంట్ చేసేయండి. ఇంకా నేను ఎక్కువ లేట్ చేయకుండా బ్లాగ్ స్టార్ట్ చేసేస్తాను. నైవేద్యాలు కూడా ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేసేస్తే త్వర త్వరగా చేసుకోవచ్చు, లేకపోతే లేట్ అయిపోద్ది. రెండు పూజలు కదా. సో ఈ కేసరి పెట్టేసి పిండి దీపాల కోసం పిండి కూడా కలిపి పెట్టేస్తాను పక్కన, అది నానుతూ ఉంటుంది. తర్వాత చేసుకుంటే క్రాక్స్ లేకుండా వస్తాయి. నేను చాలాసార్లు చెప్పాను మన వీడియోస్లో. అది సంగతి. ఇంక మొదలు పెట్టేద్దాం.
ఇంకా సేమియా కేసరి రెసిపీ మీ అందరికీ తెలిసిందే కదా. ముందుగా కొంచెం ఆవునే తీసుకొని, నావైతే రోస్టెడ్ సేమియానే, మీరు ప్లెయిన్ సేమియా తీసుకుంటున్నట్టయితే కొంచెం ఎర్రగా రెడ్ కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. అప్పుడే పొడి పొడిగా వస్తాయి. సేమియా కరెక్ట్గా ఫ్రై అవ్వలేదంటే ముద్దగా వచ్చేస్తుంది. నాకు అందుకే వైట్ సేమియా నచ్చవు. నేను స్టార్టింగ్ నుంచి ఎప్పుడూ రోస్టెడ్ సేమియానే యూజ్ చేస్తాను, బ్యాంబినోవి. సో మళ్ళీ గీలో ఒక్క నిమిషం అలా ఫ్రై చేస్తాను అంతే. ఇవి రోస్టెడే కాబట్టి ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. సో ఒక కప్పు తీసుకొని మళ్ళీ నాకు ఎందుకు కొంచెం అనిపిస్తుంది, మనం కొసరు వేయాలి కదా, ఆ సాటిస్ఫాక్షన్ కోసం ఇంకొన్ని అయితే వేసుకున్నాను. వేసుకొని జస్ట్ అలా ఫ్రై చేసుకొని ఎగ్జాక్ట్గా ఒకటికి రెండు వాటర్ పోసుకొని సేమియాను ఉడకపెట్టుకోండి. సేమియా బాగా ఉడికిపోయింది అనుకున్నప్పుడు సేమియా ఎంత తీసుకుంటే అంత షుగర్ వేసుకుంటే సరిపోద్ది. షుగర్ కానీ బెల్లం కానీ, నేను అప్పుడప్పుడు బెల్లంతో చేస్తాను. ఈరోజు అయితే షుగర్తోనే చేశానులేండి. మీరు స్వీట్ బాగా తక్కువ తింటారు, నేను చేసేవే మైల్డ్గా ఉంటాయి. సో మీ షుగర్ ఎక్కువ స్వీట్ ఉంది అనుకుంటే మాత్రం ముప్పావు కప్పు తీసుకోండి, కానీ లేకపోతే ఒకటి ఒకటి తీసుకుంటే సరిపోద్ది. ఇంకా మీకు నా simple recipes, easy cooking and lifestyle vlogging ఎలా అనిపిస్తుంది? మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. మీరు లైక్ చేస్తే మన వీడియోస్కి రీచ్ పెరుగుతుంది. రీచ్ పెరిగితే ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయడానికి బోల్డ్ అంత మోటివేషన్ అయితే వస్తుంది. సో తప్పకుండా ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. వీడియో మరీ నచ్చితే హైప్ చేయండి. మీరు ఇచ్చే హైప్ పాయింట్స్ వీడియో రీచ్ పెరగడానికి యూజ్ అవుతాయి. సో మీరు నన్ను ఇన్ని రకాలుగా మోటివేట్ చేయొచ్చు అనమాట. లైక్ చేయొచ్చు, హైప్ చేయొచ్చు అండ్ కామెంట్ కూడా చేయొచ్చు. మీ వాల్యుబుల్ కామెంట్స్ కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను. టైం తీసుకొని ఒక చిన్న కామెంట్, టైం ఫ్రేమ్ మెన్షన్ చేస్తూ నాకైతే కామెంట్ చేసేయండి. ఇంకా ఈ బియ్య పిండి కూడా కలిపి పెట్టేసుకున్నాం అనుకోండి పిండి దీపాల కోసం, అవి కూడా మంచిగా పిండి నానితే క్రాక్స్ లేకుండా నీట్గా వస్తాయి. అందుకని ముగ్గేయడానికి ముందు ముందు సేమియా కేసరి ఒకటి స్టార్ట్ చేసేసి వెళ్ళిపోదాం అనుకున్నాను నేనైతే. కానీ మళ్ళీ పిండి గుర్తొచ్చింది. ఇలా మనం కిచెన్లో ఉంటే ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి గుర్తొస్తూనే ఉంటాయి. అందుకే నాకు బయట పనులన్నీ ముందే చేసుకొని కిచెన్లోకి వెళ్ళాలనిపిస్తుంది. వన్స్ కిచెన్లోకి వెళ్ళానంటే నేను అస్సలు బయటికి రాలేను. ఆల్మోస్ట్ అందరూ హోమ్ మేకర్స్ అంతే అని నేనైతే అనుకుంటున్నాను. మీరు ఏ కేటగిరీ అనేది నాతో చెప్పండి. ఇంకా అక్కడ వరుసనే ఏదో ఒకటి గుర్తొస్తూనే ఉంటాయి. ఇంకా ఒకదాని తర్వాత ఒకటి చేస్తూ ఉంటే ఇంకా టైం అలా అయిపోతూ ఉంటుంది. ఇంకా నేనైతే నా దీపాలకి అండ్ కొంచెం చలిమిడికి పచ్చి చలిమిడి పెట్టాలి కదా, ఎంత కావాలో అంత పిండి అయితే తీసుకొని కొద్దిగా ఆవు నెయ్యి, కొంచెం బెల్లం వేసుకొని ఆవు పాలతో మిక్స్ చేసేసుకోవడమే. మిక్స్ చేసుకొని దాన్ని పక్కన పెట్టేశారంటే చక్కగా నానిపోతుంది. చాలా సింపుల్గా పిండి దీపాలు ఎలా చేసుకోవాలో నేను చాలాసార్లు మన వీడియోస్లో షేర్ చేశాను. ఎవ్రీ సాటర్డే చేస్తాను కాబట్టి మీరు ఎవరైనా చూడకపోతే తప్పకుండా చూసేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, మీరు భయపడ్డంత కష్టమేం కాదు. పిండి కలుపుకోవడంలోనే అంతా ఉంటుంది. కాకపోతే కలిపిన వెంటనే చేసేస్తారు కొంతమంది, అదొక్కటే ప్రాబ్లం. దేనికైనా సెటిల్ అయ్యే టైం ఇస్తే అది చక్కగా నీట్గా వస్తుంది అవుట్పుట్ అయితే. ఇది కూడా అంతే, నీట్గా కలిపిన తర్వాత కొంచెం సేపు దానికి సెటిల్ అయ్యే టైం కనుక ఇచ్చారంటే మీరు చక్కగా నీట్గా ఉంటుంది, ఏం ప్రాబ్లం ఉండదు. నేను కొన్ని వీడియోస్లో చూశాను బనానా కూడా యాడ్ చేస్తున్నారు. మరి ఆ బనానా ఎందుకు యాడ్ చేస్తారో ఏంటో నాకైతే తెలియదు, మీకు తెలిస్తే చెప్పండి. ఇంక ఇలా అయితే పిండి మిక్స్ చేసేసుకుంటున్నాను. పాలు పోసి ఇలా కొంచెం కొంచెంగా ఒకేసారి పోసేయకండి, తెలియకుండానే ఒక్కొక్కసారి ఒక నాలుగు చుక్కలు పాలు కూడా ఎక్కువైపోతాయి అన్నమాట. సో నీట్గా చూసుకుంటూ పిండి మంచి కన్సిస్టెన్సీలో వచ్చేలా కలుపుకొని పక్కన పెట్టుకున్నారంటే చాలా ఈజీగా పని అయిపోద్ది. దీని తర్వాత ఇంకా ముగ్గు పెట్టేసుకోవాలి. ముగ్గు పెట్టేసుకొని దేవుడి సామాన్లు రెడీ చేసుకొని ఆ తర్వాత అమ్మవారికి అన్నీ రెడీ చేసేసుకొని అండ్ నెక్స్ట్ అప్పుడైతే స్వామివారి పూజ కోసం కూడా దీపాలు ఇవన్నీ కూడా నేను ముందే రెడీ చేసి పెట్టేసుకొని అప్పుడే అన్నీ పూజకు అన్నీ రెడీ అయిపోయినాయి, ఇంకా మనం లేచే పని లేదు అన్నట్టే చేసి పెట్టుకుంటాను నేనైతే. మీరు ఎలా రెడీ చేసుకుంటారు? పూజ దగ్గర కూర్చున్నాక ఊరికే పదిసార్లు పైకి కిందకి గుంజిళ్ళు తీయాలంటే నాకెందుకో అక్కడ కాన్సన్ట్రేషన్ తగ్గిపోతుందేమో అనిపిస్తుంది. అండ్ యాజ్ యూజువల్ ఇక్కడ మన ఆర్టిఫిషియల్ మనం క్రియేట్ చేసుకున్న గడప ఉంది కదా, దానికైతే నీట్గా ముగ్గు పెట్టేసుకుంటున్నాను. మీ నవరాత్రుల పూజలు ఎలా అవుతున్నాయని నేను రోజు మిమ్మల్ని అడుగుతున్నాను, కానీ మీకున్న బిజీ స్కెడ్యూల్ వల్ల మీరు కామెంట్ చేయలేకపోతున్నారు. కొంచెం టైం తీసుకొని నా కోసం కామెంట్ సెక్షన్లో ఒక చిన్న కామెంట్ డ్రాప్ చేశారంటే నాకు చాలా మోటివేటింగ్గా ఉంటుంది. నేను నిన్న వీడియోలో చెప్పినట్టే నాకేంటో ఎక్కడ లేని సాటిస్ఫాక్షన్, అసలు రోజు రోజుకి అమ్మ అసలు ఎంత చక్కగా ఎంత చక్కగా చేపించుకుంటున్నారో అనిపిస్తుంది నాకైతే. మంచిగా ఓపిక ఇచ్చి చక్కగా అన్నీ నీట్గా ఏవి డిలే లేకుండా టైంకి అయిపోతున్నాయి, నీట్గా అయిపోతున్నాయి. బోల్డ్ అంత సాటిస్ఫాక్షన్ అయితే ఉంది. ఏదన్నా మనం పూజ చేసుకున్నప్పుడు ఇలా సాటిస్ఫాక్షన్ ఉంటే హ్యాపీగా ఉంటుంది కదా. ఫైనల్గా నేను ఈ పనులన్నీ చక్కబెట్టేసరికి సేమియా కూడా ఉడికిపోయింది. ఇంకా అందులో షుగర్ వేసి మిక్స్ చేస్తాను. ఇప్పుడు కొన్ని డ్రై ఫ్రూట్స్ని ఆవు నేతిలో మళ్ళీ ఫ్రై చేసేసి ఇందులో వేసేసుకున్నామంటే సింపుల్గా సేమియా కేసరి అయితే రెడీ అయిపోతుంది. ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు, నేను ఎందుకో ఇవాళ నాకు వేయాలనిపించలేదు, వేయలేదు. మీరు సాఫ్రాన్ వేసుకోవచ్చు, లేకపోతే నార్మల్ కేసరిలో రవ కేసరిలో వేసుకునే ఫుడ్ కలర్ ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చు. అండ్ మొన్న నీట్గా అన్నీ ఒక బాస్కెట్లో ఆర్గనైజ్ చేసి పెట్టుకున్నాను కదా, అదైతే బయటికి తీసాను. ఎందుకంటే పులిహోర కూడా చేస్తాను కదా అమ్మవారి కోసం. పులిహోరలో మరి పోపు పెట్టాలంటే అవన్నీ కావాలి కదా, శనగపప్పు, ఆవాలు, పల్లీలు ఇవన్నీ అందులో ఉన్నాయి కాబట్టి తీసుకొని వేసేసుకొని వాటిని అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను. ఫ్రై చేసేసుకుంటే ఇంకన్నీ ఆల్ సెట్. అసలు ఎంత చకచకా రెండు పనులు ప్యారలల్గా చేశానంటే ఇవాళ ఏంటో పొద్దున్నుంచి ఒక రకమైన ఆనందం అనమాట. ఈరోజు అమ్మవారితో పాటు స్వామివారిని కూడా పూజించుకోవచ్చు శనివారం రోజు అని. పనులన్నీ ఎలా అవుతాయో, టైంకి పూర్తవుతాయో లేదో, నేను చేయగలనో లేదో అని ఎక్కువ టెన్షన్ పడిపోతూ ఉంటాను నేను పూజలు ఉన్నప్పుడు. కానీ అన్నీ నా స్వామి అమ్మవార్ల దయ వల్ల టైం టు టైం అన్నీ బాగానే అయిపోతాయి. కానీ ఏంటో ఒక రకమైన టెన్షన్ ఉంటుంది కదా, అదైతే ఉంటుంది. ఫైనల్గా అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇంకా పిండి దీపాలు రెడీ చేయడం అవన్నీ రికార్డ్ చేయలేదు. చెప్తున్నాను కదా, ఈ పూజలు చేసేప్పుడు ఆల్రెడీ ఉన్న హడావుడికి ట్రైపాడ్ పెట్టాలి, దాన్ని అటు ఇటు తిప్పాలి అంటే బోల్డ్ అంత time taking and time waste కూడా అవుతుంది. పని మీద కాన్సన్ట్రేషన్ అండ్ ఆ స్పీడ్ ఆటోమేటిక్గా తగ్గిపోద్ది అనమాట. ఈరోజు లలితా త్రిపుర సుందరి దేవి కదా అమ్మవారు, అష్టోత్తర శతనామావళి అయితే చదువుకుంటూ కుంకుమార్చన చేసుకుంటున్నాను. మీరు ఎవరైనా చేసుకోకపోతే ఇప్పటి నుంచైనా మొదలుపెట్టి డైలీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి అయినా చదువుకుంటూ, లేకపోతే కనకధార అయినా చదువుకుంటూ కుంకుమార్చన చేసుకోండి. ఈ నవరాత్రుల్లో కుంకుమార్చన చేసుకోవడం చాలా మంచిది. ఆ కుంకుమనంతా ఇలా ఒక బౌల్లో కానీ ప్లేట్లో కానీ చేసుకొని చక్కగా తీసి పక్కన పెట్టుకోండి. మీరేమన్నా ఇంపార్టెంట్ పనుల మీద వెళ్తున్నప్పుడు, ఎక్కడైనా దూర ప్రయాణాలు అవి చేస్తున్నప్పుడు చక్కగా కుంకుమ ధరించారంటే అమ్మవారు మీ వెన్నంటే ఉన్నట్టు ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. అదొక పెద్ద రక్ష అన్నమాట మీకు. కాబట్టి చక్కగా కుంకుమార్చన అయితే చేసుకోండి. ఇంకా అలా అమ్మవారి పూజ అయితే పూర్తి చేసేసుకొని ఇంక అందరం కూర్చున్నాం. స్వామివారి పూజ చేసుకోవడానికి పిండి దీపాలు అన్నీ రెడీ చేశాను. నేనైతే కూర్చొని గోవిందనామాలు అవన్నీ చదువుతున్నాను. మా వాళ్ళు దీపారాధన చేస్తున్నారు. ఆ తర్వాత చక్కగా ప్రశాంతంగా ఈ పూజ కూడా ముగించేసుకున్నాం. మా వారైతే టెంకాయ కొట్టేశారు. హారతి కూడా ఇచ్చేసి చక్కగా స్వామివారి పూజ కూడా చేసేసుకున్నాం. నేను చెప్పినట్టే ఈరోజు చాలా చాలా మనశ్శాంతిగా ఎక్కడ లేని సాటిస్ఫాక్షన్ అంతా ఉంది. మామూలుగానే ఆ ఫ్రైడే సాటర్డే అంటే థర్స్డే ఫ్రైడే సాటర్డే నాకు ఈ త్రీ డేస్ ఒక మంచి వైబ్స్ అయితే ఉంటుంది. అండ్ ఇలా ఇంట్లో పూజలు అవుతూ ఉంటే ఎక్కడ లేని ప్రశాంతత ఉంటుంది. అండ్ హారతి కూడా ఇచ్చేసాం కాబట్టి ఫైనల్గా మా స్వామివారు అమ్మవారు అందరు దర్శనం చేసేసుకోండి. ఆ గోవిందుని ఆశీస్సులు, లలిత అమ్మవారు, దుర్గమ్మ ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హలో అండి, ఏం చేస్తున్నారు? నాది పూజలు అవన్నీ అయిపోయాయి, బ్రేక్ఫాస్ట్ అయిపోయింది.
ఇంకా బ్రేక్ఫాస్ట్ స్పెషల్గా ఏం చేయలేదులేండి, పులిహోర చేసాక అమ్మవారికి పులిహోర కొంచెం సేమియా కేసరి తినేసాం. ఇక్కడైతే వంట అవుతుంది. హాయ్ తల్లి, వంట అవుతుంది.
Hello.
ఈరోజు బెండకాయ ఫ్రై చేశాను. అసలు సగం బెండకాయలు ముదిరిపోయాయి, అందుకే నాకు కంటి డిలైట్లో తెప్పించాలంటే చిరాకు. మనమైతే చూసి తెచ్చుకుంటాం కదా అది. అక్కడైతే ఉండు నాన్న, రసం మరుగుతుంది. అండ్ వంకాయ టమాటా చట్నీ చేద్దామని ఫ్రై చేసి పెట్టా. చట్నీ వేసేయాలి, ఇవన్నీ క్లోజప్లో చూపిస్తా. అది సంగతి. ఇలా అయితే బిజీ బిజీగా గడుస్తూ ఉంది వీకెండ్ కూడా. రెండు పూజలు కదా ఈరోజు, బాగా హెక్టిక్గా హడావుడిగా అయింది. హాయ్ తల్లి, what's going on?
Olympiad practice going on.
Yeah, October eighteenth కదా, Eighth sorry October ఎయిత్కి GK olympiad ఉంది, దానికోసం ప్రిపేర్ అవుతుంది.
Eighth.
ఒకదాని తర్వాత ఒకటి వరస.
Yes, eleventh November అప్పుడు ఇంగ్లీష్ ఎగ్జామ్.
యా, ఇంగ్లీష్ ఒలింపియాడ్.
ఇప్పుడు నేను
ఇప్పుడైతే జనరల్ నాలెడ్జ్లో స్పోర్ట్స్ చదువుతున్నా.
<laughs> చేస్తున్నా.
ఎక్కడైనా స్పోర్ట్స్ అయినా తల్లి.
ఊరికి ర్యాండమ్గా ఒక టాపిక్ తీసుకున్నాను. నిన్న చాప్టర్ త్రీ చేశాను, ఇండియా అండ్ the world. నిన్న నిన్న మళ్ళీ రాత్రి నేను ఏం చేశాను, ప్లాంట్స్ అండ్ యానిమల్స్ గురించి చేశాను. ఇప్పుడు ఇది చేస్తున్నాను.
ఓకే సరే, వెళ్ళి చదువుకో మరి.
Okay, bye bye.
Bye bye.
Cute eraser కదా.
బాగుంది వెళ్ళు. ఇదిగో చూడండి ఎన్ని బెండకాయలు ముదిరిపోయాయి. అసలు మామూలు ముదురు కాదు, ముదురు అంటే ముదురు.
ముదురెస్ట్ ముదులోభ్య.
అది ఇంకా వాటిని పులుసు చేసినా కూడా బాగుండదు. ఇంకా కొంచెం ఫ్రై అయితే పెట్టేశాను. రసం ఎలాగో ఉందిగా, అందుకే చట్నీ చేద్దామని వంకాయలు అయితే ఫ్రై చేసి పెట్టాను. ఏది చేసినా ఉల్లి వెల్లుల్లి ఉండదు కాబట్టి కొంచెం తక్కువ క్వాంటిటీలోనే అవుతుంది.
ఆన్ చేయలేదు.
సో అది సంగతి. వ్లాగ్ కంటిన్యూ అవుతుంది సాయంత్రం వరకు. మీరైతే చూస్తూ ఉండండి మేము ఏం చేస్తాం ఏంటి అనేది. నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను.
బాయ్.
ఇంకలా గోమాతకి దీపాలు చలిమిడి అవన్నీ ఉంటాయి కదా, అవి పెట్టడానికి అయితే వచ్చాం. ఇంతకీ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారా లేదా? మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన వీడియోస్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ట్యాప్ చేస్తే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీ మొబైల్కి నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మీ దగ్గర ఫ్రీ టైం ఉన్నప్పుడు చూసేయచ్చు. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను అయితే సపోర్ట్ చేయండి. ఇంకా గోమాత అయితే మామూలుగానే చాలా ఇష్టంగా తింటుంది పిండి దీపాలు. అలానే ఇంకైతే వచ్చేసి లంచ్ చేసేసాం.
स्वाहा स्वधा मतिर्मेधा श्रुतिस्मृतिरनुत्तमा पुण्यकीर्तिः पुण्यलाभ्या पुण्यश्रवणकीर्तना पुलोमजार्चिता बन्धमोचनी बर्बरा।
హలో, గుడ్ ఈవినింగ్. ఈవినింగ్ పూజ అయిపోయి ధూపం వేసుకుని ప్రశాంతంగా కూర్చున్నా నేనైతే. మా అమ్మాయి చాలా చాలా బిజీగా ఉంది. చూపించిన ఏం చేస్తుందో. తల్లి ఏం చేస్తున్నావు?
నేను కాటేజ్ కడుతున్నాను.
ఓకే అటు వస్తా అయితే. ఇల్లు కడుతుందండి మా అమ్మాయి, చూసారు ఎంత బిజీగా ఉందో.
<laughs>
హలో తల్లి, చాలా ఉన్నాయమ్మా సామాగ్రి.
హలో. ఎస్,
ఇల్లు కడుతున్నావా?
అవును, కాటేజ్.
దేంతో?
సిమెంట్, బ్రిక్స్, హాఫ్ బ్రిక్స్, ఇవి రూఫ్ టైల్స్.
సిమెంట్ కూడా ఉందా తల్లి?
ఇది సిమెంట్ విండో, డోర్ విండో, ఇంకా బుల్లి విండో.
ఓకే, అది క్లోజప్లో చూపిస్తా వచ్చి. ఓ my God, చాలా పెద్ద పనే.
ఇది నా messy man. ఎస్, నేను ఒక ప్లాస్ట్ ఎస్,
ఇవైతే బ్రిక్స్ కదా, భలే ఉన్నాయి క్యూట్గా చిన్ని చిన్ని బ్రిక్స్.
ఆ చిన్ని చిన్ని క్యూట్ బ్రిక్స్తోనే ఇంత వచ్చింది.
ఇది ఇవేంటమ్మా?
ఇవి రూఫ్ టైల్స్, రూఫ్ కట్టడానికి అవి.
రూఫ్ టైల్స్ బాగున్నాయి. అవి చిన్నవి కూడా బ్రిక్సే కదా,
ఇవి హాఫ్ బ్రిక్స్, చిన్న చిన్న ప్లేసెస్లో పెద్ద హాఫ్
మనం బ్రేక్ చేసే పని లేకుండా.
వాళ్ళే బ్రేక్ చేసి ఇచ్చారు. ఇదిగోండి, నేను ఈ హాఫ్ బ్రిక్స్ వాడాను చూడండి ఈ టవర్కి. ఈ కట్ట సిమెంటెడా
ఓకే, సిమెంట్ ఏది నాన్న మరి? కింద కింద.
టూ ఇచ్చారు, కానీ ఇంకా నా ఫస్ట్ ఇది సగం అవ్వలేదు.
ఓ అచ్చా, రెండు బాక్సులు వచ్చినాయి కదా ఇలాంటి.
ఎస్,
ఇలా దీన్ని తాపి, ఇది గుర్తుందా మీకు?
తాపియా.
తాపి అంటారు దీన్ని. ఎంత బాగుందో. చేయనానా చూద్దాం.
ఇది palette knife.
Palette knife, okay. దాన్ని అలా అప్లై చేయాలా?
సో ఫస్ట్ ఇటు సైడ్ తీసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇటు సైడ్, అయ్యో సారీ, ఇటు సైడ్, ఇటు సైడ్. ఓకే,
విండోస్ కూడా భలే ఉన్నాయి నాన్న.
Thank you. ఇప్పుడు సిమెంట్ ఇలా అప్లై చేశాను, దాని మీద బ్రిక్స్ పెట్టడం.
ఓకే, నీట్గా అప్లై చేయి, మధ్యలో గ్యాప్స్ లేకుండా.
యా, నా సైడ్ ఉండాలి అది అప్పుడు. ఓకే, సిమెంట్
నీ సైడ్ పెట్టుకుని నువ్వు కంఫర్టబుల్గా చేయి, నా కోసం ఏం మార్చొద్దు.
ఓకే
ఎంతసేపు పడుతుంది నాన్న డ్రై అవ్వడానికి?
డ్రై అవ్వడానికి ఫైవ్ మినిట్స్ పెట్టేస్తుంది. అందుకే సిమెంట్ని క్లోజ్ చేసి పెట్టుకోవాలి.
ఓకే,
నాది ఫ్యాన్ లేదు కదా ఇప్పుడు, నేను ఓపెన్ చేసి ఉంచాను. కానీ దీని మీద ఉన్నది కూడా త్వరగా ఆరిపోద్ది. అలా పెట్టేసి ఈ బ్రిక్స్ ఉన్నాయి కదా, ఇది హాఫ్ బ్రిక్ ఇలాగా అలా స్టిక్ చేసి స్టిక్ అయిపోద్ది. ఇంకా ఇంకా డ్రై అవ్వాలి అంతే. డ్రై అయితే చాలు, యార్ అది రెడీ, వాల్ రెడీ. ఇందులో మా బన్ను కూడా ఉంటాడన్నాడు,
విండోస్ ఎంత బాగున్నాయో తల్లి, అసలు డీటెయిలింగ్ ఎంత బాగుందో.
ఓపెన్ కూడా అవుతుంది.
ఒక నిమిషం ఇలా పట్టుకోవచ్చా? పైకి లిఫ్ట్ చేయి. ఎక్కువ వద్దు, అంతే చాలు. బస్. అబ్బా, డోరు విండోస్ ఎంత బాగుంది నాన్న, డీటెయిలింగ్ కదా, సూపర్ ఉంది.
యా,
మరి ఇది సిమెంట్తో కడితే ప్యాచెస్ ప్యాచెస్గా ఉంది కదా, తర్వాత కలర్ వేయడానికి లేదా?
కలర్ వేయడానికి మనమే వేసుకోవాలి, పెయింట్ కొనుక్కొని దాని మీద వేసుకోవాలి.
ఓకే
ఇదిగో నేను రూఫ్ టైల్స్ ఇవి చూపించా కదా, టు మేక్ the roof. అది సన్ బోర్డ్ ఇచ్చారు, దాంతో రూఫ్ చేయాలి.
ఓకే, బాగుంది నాన్న, I love this.
నాకు భలే నచ్చింది.
చాలా మంచి యాక్టివిటీ.
మొన్న నిన్న స్టార్ట్ చేశాను నేను యాక్చువల్గా.
ఓకే సరే మరి ఎంజాయ్ చేయి.
ఓకే.
ఫైనల్గా అయ్యాక చూపిస్తా. ఎప్పుడవుతుందమ్మా?
నా
సో ఎన్ని రోజులు పడుతుంది తల్లి?
తెలీదు మమ్మ, కన్ఫర్మ్ లేదు.
ఓకే
ఎప్పుడైతే అయిపోద్దో నేను నేను పిలుస్తా, ఇప్పుడు వీడియో తీసేసుకో.
ఎప్పుడైతే అప్పుడు చూపిస్తా అంటావు.
ఎస్, అంతే, ఇంకా ఆప్షన్ లేదు.
ఓకే మనకైతే ఆప్షన్ లేదట, ఎప్పుడైతే అప్పుడు చూపిస్తుందట. So we'll also wait. What should we do?
We should wait. నా ప్లాస్టిక్ ఒక ప్లాస్టిక్ కవర్ని మెస్సీ మ్యాట్లా చేసేసుకున్నా.
వెరీ గుడ్ తల్లి, అలా చేసుకోవాలి. నీ దగ్గర ఇంతకు ముందు ఫ్లింటో బాక్స్ మెస్సీ మ్యాట్స్ ఉండాలి, ఎక్కడ పడేసావో?
అవి పడేలేదు, మన బెడ్ కింద ఉన్నాయి.
ఓకే సరే అయితే
అవి చాలా చిన్నవి యాక్చువల్గా, అంత పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్కి రావు.
ఓకే అండి, మా అమ్మాయి అయితే ఇలా ఆడుకుంటుంది. ఇంక ఇవాళ పెద్దగా ప్రోగ్రామ్స్ ఏం లేవు కాబట్టి డిన్నర్ చేసుకొని తినేసి పడుకోవడమే. ఈరోజు నవరాత్రి డే సిక్స్ అయితే ఇలా గడిచింది. నవరాత్రి డే సెవెన్ బ్లాగ్తో మళ్ళీ రేపు మేము ముందుకు వచ్చేస్తా. అంతవరకు keep smiling. See you tomorrow. Take care. Bye తల్లి.
Bye Bye.
bye. ఏం చేయాలి?
లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి and don't forget to comment.
Bye bye bye.
Bye bye.